ఈ కథ మల్లేపల్లి అనే ఒక చిన్న గ్రామంలో జరిగే సంఘటనల చుట్టూ తిరుగుతుంది. కథానాయకుడు భరత్ ఒక 10 సంవత్సరాల బాలుడు. చిన్న వయసులోనే అతనికి దేశభక్తి ఎంతో ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు స్కూల్లో జాతీయ గీతాలు పాడడం, జెండాను వందనం చేయడం అతనికి ఎంతో గర్వంగా ఉంటుంది. ఒకరోజు రిపబ్లిక్ డే సందర్భంగా స్కూలులో జెండా కనిపించదు. ఈ దృశ్యం చూసి పిల్లలంతా నిరుత్సాహంగా ఉంటారు. అప్పుడు భరత్ తన స్నేహితులతో కలిసి చేతితో జెండా తయారు చేస్తాడు. స్కూలు పైన దాన్ని ఎగరవేస్తాడు. ఇది ఊరంతటిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భరత్ తన స్నేహితులతో కలిసి గాంధీజీ, భగత్ సింగ్ వంటి దేశభక్తుల పాత్రలతో చిన్న నాటకం కూడా ప్రదర్శిస్తాడు. ఈ నాటకం చూసిన గ్రామస్తులు, పెద్దలు ఆనందంతో భరత్ని వీరబాలుడిగా సత్కరిస్తారు. అతని తాతయ్య ఒకప్పుడు స్వతంత్ర సమరయోధుడిగా పోరాడినవాడు. అతని మాటలు, స్మృతులు భరత్లో దేశభక్తిని మరింత పెంచుతాయి. కథ చివరలో ఊరంతా కలిసి జాతీయ గీతం పాడుతూ జెండా వందనం చేస్తారు. ఆ క్షణం దేశభక్తి భావాన్ని అందరికీ గుర్తు చేస్తుంది.